అందరికీ నమస్కారం. ఇక్కడ చూశారు కదా, వై'కామ' పార్టీ అంటే కామాంధులతో నిండిపోయిన పార్టీ, వైసీపీ పార్టీ కాదు, వై'కామ' పార్టీ. ఎందుకన్నామనేది మీకు ఇటుపక్కన చూస్తే అర్థమైపోద్ది. ఎందుకు ఈ పార్టీకి వై'కామ' అని పేరు పెట్టారు, మీరు ఎందుకు వాళ్ళని ఇలా పిలుస్తున్నారని మీ అందరికి అనుమానం ఉంటే ఒకసారి ఇటుపక్క చూడండి. అయితే ఈరోజే మనకి కొత్తగా ఒక మొహం దర్శనం ఇచ్చింది, ఆ మొహమే అనంతబాబు మొహం. ఎందుకు జూనియర్ గోరంట్ల మాధవ్గా బిరుదాంకితుడుగా ఈరోజు ఆయన సమాజంలో బయటపడ్డాడు. ఎందుకనంటే వీళ్ళంతా కూడా సభ్య సమాజంలో మహిళలు తలదించుకునే పనులు చేసినటువంటి వాళ్ళు. సాధారణంగా ఒక ప్రజాప్రతినిధిగా ఉంటే పది మందికి రోల్ మోడల్గా ఉండాలి, పది మందికి ఆదర్శంగా ఉండాలి. ఇవి మనం చిన్నప్పటి నుంచి మాట్లాడుకునే, చిన్నప్పటి నుంచి చెప్పేయే. కానీ ఈరోజు పది మంది చీకొట్టే విధంగా, పది మంది నవ్వుకునే విధంగా, పది మంది అసహ్యించుకుని కాండ్రించి ఉమ్మే విధంగా, మహిళలు తలెత్తుకోలేని విధంగా చేసినటువంటి నేతలు వీళ్ళు. వీళ్ళంతా మరి ఏ పార్టీలో ఉన్నారు? వైసీపీ పార్టీలో ఉన్నారు. కాబట్టే వై'కామ అని పెట్టాం. గోరంట్ల మాధవ్ అంటే ఏం చేశాడో మనందరికీ తెలుసు. ఆ ప్రైవేటు పార్టీను వీడియో కాల్ చేసి చూపించాడు. ఈరోజు జూనియర్ మా గోరంట్ల మాధవ్ చేసింది కూడా అదే. అనంతబాబు ఒక దళిత డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని చంపి ఇప్పటికే ఆ తన దళితుల మీద ఉన్న అక్కసును వెళ్ళగక్కినటువంటి అనంతబాబు ఈరోజు తనలోని కామాన్ని కూడా బయటపెట్టాడు. ఒక వీడియో కాల్ చేసి ఏకంగా ఒక మహిళతో అసభ్యంగా ప్రైవేటు పార్ట్లు జిప్పు తీసి ప్రైవేటు పార్ట్లు చూపించే పరిస్థితి. ambati rambabu, సంజనా సుకన్య మనందరికీ తెలిసిన విషయమే. అవంతి శ్రీనివాసు గంట అరగంటలు మనందరికీ తెలిసిన విషయమే. ఇకపోతే duvvada srinivas ఇటీవల మనం చూసాం, దువ్వాడ దువ్వెన దువ్వెన అని చెప్పేదో హెడ్డింగ్లు పెట్టారు కదా. సో అంటే తన భార్య ఉండగానే వేరొక మహిళతో సంబంధం పెట్టుకుని కుటుంబాన్ని వదిలేసినటువంటి వ్యక్తి. ఇక vijayasai reddy వేరొక భార్యను ప్రెగ్నెన్సీ చేశాడని స్వయంగా భర్తే ఆరోపించినటువంటి పరిస్థితి. ఇంత దౌర్భాగ్యమైనటువంటి వాళ్ళందరూ కూడా వైసీపీ పార్టీలో ఉన్నారు కాబట్టే దీనికి వై'కామ' పార్టీ అని పేరు ఎందుకు పెట్టాల్సి వచ్చిందంటే అందుకే పెట్టాల్సి వచ్చింది. ఎంత దారుణం, ఎంత ఇది. ఈరోజు అనంతబాబు ఎంత జుగుత్సకరమైన పనులు చేశాడు అంటే ఒక వీడియో కాల్ ఒక మహిళతో మాట్లాడుతూ ప్రైవేట్ పార్ట్లను జిప్పు తీసి చూపించే పరిస్థితి. మనం ఉన్న వీడియోలు ఉన్నా మనం చూపించలేము, దాని గురించి మాట్లాడాలన్నా నోరు రాని పరిస్థితి. కాకపోతే మరి వీళ్ళ గురించి బాహ్య ప్రపంచానికి తెలియాలి అంటే మాట్లాడాలి, తప్పదు. ఎందుకంటే వాళ్ళు చేసిన పనుల్ని మనం మాట్లాడాలి అన్నా, వినాలి అన్నా, చూడాలి అన్నా సిగ్గుపడతాం. కానీ వాళ్ళకి ఏమాత్రం నిస్సిగ్గుగా, సిగ్గు శరం లేకుండా ఇలాంటి పనులకు భయపడతారు. గతంలో గోరంట్ల మాధవ్ వ్యవహారంలో ఏం జరిగిందో అందరం చూసాం కదా, ఎంత అబాసుపాలయ్యాడో మనం అందరం చూసాం కదా. అప్పుడైనా బుద్ధి తెచ్చుకోవాలి కదా. యాజ్ it ఈజ్గా అదే పని ఈరోజు అనంతబాబు చేసిన పరిస్థితి. మరి ఇలాంటి వాళ్ళని చూస్తే మహిళలు కాండ్రించి ఉమ్మరా, మహిళలు తలదించుకునే పనులు కాదా అవి? వీళ్ళని చూస్తే ఎవడైనా రాజకీయ నాయకుడు అనుకుంటాడా? వీళ్ళని చూస్తే ఎవడైనా ఆదర్శంగా ఉండాలనుకుంటాడా? ఎవడైనా ఒక పిల్లోడు కూడా వాళ్ళ దగ్గరికి వెళ్తే, బాబు నువ్వు అటు ఎలాగరా బాబు చెడిపోతావు ఇట్రా. మనం గతంలో కొడాలి నాని గురించి, వల్లభనేని వంశీల గురించి, రోజా గురించి మాట్లాడుకునేవాళ్ళం.
వాళ్ళ దగ్గరికి వెళ్తే బూతులు వస్తారని చెప్పి మాట్లాడుకునేవాళ్ళు. సరే, అది ఒక ఒకంతా అది నోటికి పని చెప్పారు, అది పక్కన పెడదాం కాసేపు. ఇది ఏకంగా ఈ పిచ్చి పిచ్చి పనులు అనమాట. పిల్లలు కూడా చెడిపోతారు ఇలాంటి వాటి గురించి తెలుసుకుంటే. అంత దారుణమైన పరిస్థితుల్లో వీళ్ళు మంత్రుల హోదాలో ఉన్నారు, ఎంపీల హోదాలో ఉన్నారు, ఎమ్మెల్యే హోదాలో ఉన్నారు, ఎమ్మెల్సీ హోదాలో ఉన్నారు. ఇప్పుడు అనంతబాబు ఎక్కడున్నాడు? ఎమ్మెల్సీగా ఉన్నాడు. గతంలో దళిత డ్రైవర్ని చంపేసి డోర్ డెలివరీ చేసిన వ్యక్తి ఎవరు? అనంతబాబు. చంపేసి వస్తే అనంతబాబుని ఊరేగింపు చేసినటువంటి దౌర్భాగ్యమైన పార్టీ వైసీపీ పార్టీ. ఒక దళితుడిని చంపి డోర్ డెలివరీ చేశానని ఒప్పుకుని జైలు శిక్ష అనుభవించి బెయిల్ మీద బయటకు వస్తే అలాంటి వాడికి పూలదండలేసి చేసినటువంటి పరిస్థితి. మరి ఇంత నీచమైన పార్టీని మరి వై'కామ' పార్టీ అనాలా, వైసీపీ పార్టీ అనాలా? ఏ జగన్మోహన్ రెడ్డి ఎందుకు నోరు తెరవడు? ఎందుకు జగన్మోహన్ రెడ్డి వీళ్ళ మీద వేటు వేయడు? నీ పార్టీలో అసభ్యంగా ప్రవర్తించి మహిళలు తలదించుకునే విధంగా వ్యవహరించిన నాయకుల మీద ఎందుకు జగన్మోహన్ రెడ్డి వేటు వేయడు? లేకపోతే మీ పార్టీలోకి వచ్చిన వాళ్ళందరూ అలాగే మారతారా, లేదా అలా ఉన్న వాళ్ళని మీ పార్టీలోకి తీసుకుంటున్నారా? ఏ మహిళను అగౌరవపరిచిన వాళ్ళకి మీ పార్టీలో స్థానం ఉంటుందా? మీ పార్టీలో నుంచి తొలగించరా? ఏ ఎవరి మీద ఎందుకు వేటు వేయలా? మళ్ళీ అంబటి రాంబాబుకి ఏకంగా మొన్న ఎన్నికల్లో టికెట్ కూడా ఇచ్చాడు. సరే, ఓడిపోయాడు అనుకుంటే అది వేరే విషయం. అంబటి రాంబాబుకి మొన్న ఎన్నికల్లో టికెట్ కూడా ఇచ్చాడు. ఇన్ని ఏదో పనులు చేసిన వీళ్ళందరినీ ఎవరిని పార్టీ నుంచి తొలగించలా? జగన్మోహన్ రెడ్డి ఎవరిని పార్టీ నుంచి తొలగించలా? ఎందుకు తొలగించలా పార్టీ నుంచి? ఎందుకు సస్పెండ్ చేయలా? రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయారు కదా వీళ్ళంతా. ఏంటి ప్రైవేట్ పార్టీలు జిప్పులు తీసి ప్రైవేట్ పార్టీలు వీడియో కాల్లో చూపిస్తారా? వీళ్ళు ప్రజాప్రతినిధులా? వీళ్ళనా ప్రజలు ఓట్లేసి ఎన్నుకునేది? వీళ్ళ మనకి హితబోధ చేసేది? వీళ్ళ మనకి మంచి చెడులు చెప్పేది? ఇలాంటి నీచ నికృష్టుల్ని ఎన్నుకోబట్టే సమాజం ఎలా తయారైంది. వీళ్ళు పది మందికి ఆదర్శంగా ఎక్కడ ఉంటారు? వీళ్ళ మొహం చూస్తేనే చీకొట్టాలనిపిద్ది. మహిళలు ఇప్పుడు వీళ్ళందరూ ఎప్పుడైనా మహిళలు ఉన్న చోటికి వెళ్ళాలంటే మహిళలు తలదించుకోరా? తలదించుకోరా ఇలాంటి వాళ్ళు మహిళల దగ్గరికి వెళ్తే వీళ్ళు చేసిన అదో పనులకి? సో దీనికి సంబంధించిన ఒక వీడియో కూడా ఉంది, ఒకసారి చూపిస్తాను చూడండి. ఇదే ఇప్పుడు దాకా మనం మాట్లాడుకున్నటువంటి వీడియో. మొత్తం వీడియో అయితే నేను చూపించను, కొంతవరకు చూపిస్తాను, ఎందుకంటే మొత్తం కూడా మనం చూపించకూడదు, చూపించలేం కూడా. సో ఇదే ఈ మాట్లాడుకునేది. సరే, ముద్దులు పెట్టాడు, అంతా బాగానే ఉంది, ఒక దశలో ముద్దులు పెట్టాడు అనుకోండి, నేను దాన్ని ఏం కాదన్నాను, అది ఒక స్టేజ్ వరకు ఓకే ముద్దులు అనేది. సో ఇది ఫేక్ వీడియో అంటారేమో, గతంలో గోరంట్ల మాధవ్ అదే అన్నాడు, నేను జిమ్ చేస్తుంటే వీడియో తీసి నన్ను ఎలా చేశారని చెప్పాడు. జిమ్ చేయటం అంటే ఏంటి? గొడ్లు ఉప్పేసి జిప్పులు తీసేసి ఆ ప్రైవేట్ పార్టీలు చూపించటమా జిమ్ చేయటం అంటే? ఇది కూడా అదే అంటాడేమో, ఒకసారి చూడండి వీడియోలో అర్థమవుద్ది. అదేమి ఫేక్ కాదు, వెనకమాల చాలా స్పష్టంగా కనపడుద్ది ఇల్లు, ఇల్లు అంతా చాలా స్పష్టంగా కనపడుతుంది చూడండి వెనకమాల.
సో ఇది ఇంతకు మించి మనం చూపించకూడదు, మీరు చూడకూడదు, మేము చూపించకూడదు. ఇలాంటి నీచులు నికృష్టులు ఈ తర్వాతే ఉంటుంది అసలు సీన్ అంతా. కాకపోతే మనం చూపించలేము, ఛానల్స్ కూడా వేస్తే ఛానల్స్ కూడా లేచిపోతాయి. సో ఇలాంటి వాళ్ళందరూ కూడా ఈ పార్టీలో ఉన్నారు కాబట్టే ఈ పార్టీని వై'కామ' పార్టీ అన్నారు. ఇలాంటి వాళ్ళను చూస్తే సభ్య సమాజం తలదించుకునే పరిస్థితి, గౌరవ మర్యాదలు అనేవి అసలు పూర్తిగా మంటగలిచిపోయిన పరిస్థితి. ఒకప్పుడు రాజకీయ నాయకుడు అంటే సగ్గా పది మందికి హుందాగా ఉండి ఎవరైనా చూస్తే అదిగో బతికితే అలా బతకాలరా నాలుగు రోజులు, అలా హుందాగా బ్రతకాలరా, అలా పది మందికి సేవ చేస్తూ బ్రతకాలరా అని గతంలో అనుకునేవాళ్ళు. ఇప్పుడు రాజకీయ నాయకుల పేరు చెప్తే అదొక మురుకు కొంప అనేవాళ్ళు. మురికి కొంప కాదు, కామాల కుంపగా మారింది వైసీపీ పార్టీ. మురికి కొంప అంటే అది వేరు, సరే అవినీతి అక్రమాలు అది వేరు, పక్కన పెట్టండి. ఈరోజు మహిళలు సమాజంలో తలదించుకునే పరిస్థితి, కాంట్రించి ఊచే పరిస్థితి. ఇప్పుడు రాష్ట్రంలో మహిళలందరూ ఏమన్నారంటే ఇలాంటి వాళ్ళని రాష్ట్రం నుంచి తరిమి కొట్టాలా, సభ్య సమాజానికి ఎలాంటి వాళ్ళని దూరంగా ఉంచాలి, వీళ్ళు ఒక చీడ పురుగులు లాంటి వాళ్ళు, మహిళల్ని ఇంత చులకన చేసి వీళ్ళ మీద ఇంత ఇదిగా మాట్లాడేవాళ్ళు, ఇంత ఇదిగా పనులు చేసేవాళ్ళు, మహిళలు తలదించుకునేలా చేసేవాళ్ళు. మరి వీళ్ళ కుటుంబాల్లో కూడా మహిళలు ఉంటారు. మరి పాపం వాళ్ళ బాధ వర్ణాతీతం, పాపం మహాతల్లులు వాళ్ళ తప్పేమీ లేదు, వీళ్ళు చేసిన పనికి వాళ్ళు ఏం చేస్తారు? అందుకనే ఇలాంటి వాళ్ళందరినీ సమాజం నుంచి దూరంగా తరిమి కొట్టాలి. మన దౌర్భాగ్యం ఏంటంటే మనం ఏళ్ళనే ప్రజాప్రతినిధులుగా ఎన్నుకుంటున్నాం. సో ఎప్పటికైనా ఇలాంటి ఎవరైతే కామాంధులు ఉన్నారో వాళ్ళని సభ్య సమాజానికి దూరంగా ఉంచాలి, రాజకీయాలకు దూరంగా ఉంచాలి. ఎందుకంటే ఇలాంటి వాళ్ళు రాజకీయాల్లో ఉంటే సమాజం చెడిపోతుంది. నేను ఇందాకే చెప్పా, రాజకీయాలంటే పది మందికి ఆదర్శంగా ఉండాలి. రాజకీయ విమర్శలు, రాజకీయాలు అది వేరు, దాని గురించి ఎంతైనా విమర్శలు చేయండి, ఏదైనా చేయండి, అది వేరు. కానీ ఈరోజు వీళ్ళు చేస్తున్నటువంటి పనులు చూస్తే సభ్య సమాజం తలదించుకునేది, మనం మాట్లాడలేని పరిస్థితి, వినలేని పరిస్థితి, చూడలేని పరిస్థితి. అలాంటి నీచమైన పనులకు దిగాడు ఈరోజు ఆ జూనియర్ గోరంట్ల మాధవ్గా పేరొందినటువంటి అనంతబాబు. ఒక మహిళకు ఫోన్ చేసి మాట్లాడి ముద్దులు పెట్టి జిప్పు తీసి ప్రైవేట్ పార్టీలు చూపించే పరిస్థితి. ఆ వీడియో ఈరోజు లీక్ అయింది. అది ఎప్పుడు జరిగిందో మనకైతే తెలియదు అనుకోండి, ఈరోజు లీక్ అయింది. మరి జగన్మోహన్ రెడ్డి ప్రతిదానికి ఖండించే జగన్మోహన్ రెడ్డి ఈరోజు దీన్ని ఎందుకు ఖండించడు? నీ మహి నీ పార్టీలో మహిళల మీద ఇంత నీచమైన ఈ జుగుత్సకరమైన పనులు చేస్తుంటే జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఖండించడు? ఎందుకు పార్టీ నుంచి పీకి పక్కన పెట్టడు? ఎందుకంటే ఆ పార్టీలో ఉండేవాళ్ళందరూ కూడా కామాంధులే కాబట్టి. కాబట్టి ఇలాంటి వాళ్ళను రాజకీయాలకు సభ్య సమాజానికి దూరంగా ఉంచాలని చెప్పి ఈరోజు మహిళా లోకం మొత్తం కూడా కోడే కూస్తుంది.